Rohit garu, big congratulations to you. Premistuna song, baby సినిమానే కాకుండా ప్రేమిస్తున్న సాంగ్ కూడా నాకు చాలా క్లోజ్ టు my heart. ఎందుకంటే షూటింగ్ అప్పటి నుంచి, డే వన్ నుంచి ఈ సాంగ్ వింటూనే మేము మూడ్లో ఉండి షూటింగ్ అంతా చేసాం ఎండ్ వరకు. అండ్ ఈ సాంగ్ వీడియోలో కూడా ఒక eighty to hundred feet wall పైన పెయింటింగ్ కూడా అరేంజ్ చేశారు. And that is extremely close to my heart and it's very very special. ఆ సాంగ్కి, ఈ మూవీకి నేషనల్ అవార్డ్ వచ్చినందుకు I'm very very grateful. S K N sir, thank you for believing this film and taking it forward. And it is also because of all the audience. మాకు బేబీ రిలీజ్ అయినప్పటి నుంచి మాకు, మా సినిమాకి, మా సాంగ్స్కి సేమ్ లెవెల్ ఆఫ్ లవ్ని, సపోర్ట్ని ఇచ్చారు, ఇస్తూనే ఉన్నారు. ఆ లవ్ అండ్ సపోర్ట్ మా మీద ఎప్పుడూ ఉంటుందని మేము కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you Vaishnavi Chaitanya garu, thank you so much. Yes, now I request to speak our cult.